షూస్ వేసుకోలే కానీ వాణి చెప్పులు వేసుకున్నారు, అందుకే చూసి లేచ మామిడి పెండులా ఉందో.
కళ్ళు మూసుకో, సర్ప్రైజ్ ఉంటుంది. అరే నోరు తెరువు.
అక్కడ ఉన్నాడు చూడు, అదే ఉన్నాడు. తెచ్చిండు తెచ్చిండు.
తెచ్చి నైట్ తెచ్చిండా? అన్నీ ఎక్కువ తినదు, అవి కొన్ని కొన్ని తినాలి. చిన్ని కొండలు ఇయ్యమని అడుగు. ఇయ్యే.
మరి ఇది
ఇది నీకే.
నాకు
సరే, ఇది నీకు.
తిప్పుతా చూడండి. బాబా, హనుమాన్ పవర్ కావాలి.
అది జై శ్రీరామ్ జై హనుమాన్ అంటే పొద్దున్న లేచి దేవునికి మొక్కితే పవర్స్ వస్తాయి, అర్థమైందా? అయినా పవర్స్ వస్తే ఏం చేస్తావు బిడ్డ?
అక్కడ ఉన్నాడు చూడు, అదే ఉన్నాడు.
పవర్స్ వస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాను నేను? ఏం చేస్తానంటే
హోంవర్క్ అన్నీ ఫటాఫట్ చేసేస్తావా? పవర్స్
చేస్తా
చిప్స్ ఏంటి అవి? అరే పవర్స్ నచ్చినాయి అంశులు అవి. అది నైట్ లేకుండా కదా. వావ్ అంజలు, కొత్త పవర్స్ వచ్చినాయిరా నీకు. వావ్, మరోసారి మాయం చేయి చిప్స్. అవి చెల్లి వచ్చింది, చెల్లి.
అయ్యో రావా నాన్న, ఇలా చూడు.
ఏమున్నది అలా?
చూడు.
ఏంది ఎక్కడి ఇవన్నీ?
ఇంకా తెచ్చిండు. తెచ్చిండు తెచ్చిండు.
తెచ్చి నైట్ తెచ్చిండా? అన్నీ ఎక్కువ తినదు, అవి కొన్ని కొన్ని తినాలి. ఏం సంగతి చిన్ని పాప? No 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 no, ఓయ్ వద్దు వద్దు వద్దు. చెల్ల చూసినావారా ఎట్లా ఎక్కుదామని ట్రై చేస్తున్నా. చెల్లకి ఇవ్వచ్చు కదరా బిడ్డ కొద్దిగా. తింటున్నారా బిడ్డ నీకు ఇవ్వకుండా? తింటున్నాడా? తింటున్నా, నీకు ఇవ్వకుండా తింటున్నావా? ఈమను అన్నయ్య ఈ అను, ఈ ఈ అను, ఈ.
దాదా, ఇంత కారం చాలా ఎంత?
చెప్పు బేటా. కారం లేని చిప్స్ లేవా అలా?
కారం చిప్సా?
కారం చిప్స్ ఉన్నాయి.
కారం లేని లేవా?
ఉన్నాయి.
మరి చిప్స్ తింటుందా చెల్లె? అసలు తినేస్తుందా చెల్లె? చెల్లెకి పండ్లు ఉన్నాయారా?
లేవు.
మరి ఎట్లా తింటుంది? చిన్నిపప్ప ఇగోరా. అడుగు అన్నయ్య నాకి అని అడుగు, నాకు లేవా అని చెప్పేసి అడుగురా బిడ్డ. చిన్ని కొండలు.
ఇక చిప్స్ ఎందుకు తింటాను ఇప్పుడు? స్నాక్స్ తింటే కొంచెం కింద
అద్ద పక్క పెట్టి ఇట్రా. ఈ రోల్స్ తిందా? ఆమ్లెట్, చపాతీ ఆమ్లెటా? దారా బిడ్డ దారా.
లంచ్కి ఇదే పెట్టినా. ఇది ఒక్కటి ఒక్క చపాతీ చాలు మనకి. ఇది ఇప్పుడు తిని ఇది బాక్స్ లంచ్కి పెడతా.
ఇది
ఇది తిను, ఇది లంచ్కి పెట్టదా పక్కన లంచ్.
మరి ఇది
ఈ చిన్న చపాతి చెల్లెకి తిను.
దాని మీద
ఇది ఇప్పుడు తిను.
దీని మీద ఆమ్లెట్ ఉందా?
దీని మీద లేదు ఆమ్లెట్ ఉన్నది సరిపోదు, అందుకే చిన్నగా చేసిన. మళ్ళీ ఆమ్లెట్ లంచ్కి ఇదే పెట్టనా చెల్లెది?
మమ్మీ, మొత్తం అయిపోయింది.
ఇది తక్కువ చెల్లి
మంచిగా ఉందారా అంశులు?
మంచిగా ఉంది.
ఈ మాడిపోయింది నేను పక్క పెడతాను. ఇది తిను. చెల్లె కింద పడుతుందని టక్కున తీసేసరికి
మరి ఇది
ఇది నీకే.
నాకు అద్దరు.
సరే, ఇది నేను తింటా. చెల్లె చపాతీ తిని చెల్లెకు గీత చెల్లెకు పాపం పెట్టేసాను. చిన్న తింటే చిన్న పాప ఎక్స్ప్రెషన్ చూడు. నీ చపాతి కావాలా? నీకు పళ్ళు రావాలి ఫస్ట్.
చపాతి తింటావా?
హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయతో బొమ్మలు చేసి తిప్పుతా చూడండి ఎట్లా తిప్పాడు.
క్లాప్స్, very good. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి తెలుసా మనం? దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ రంధ్రం చేయాలి. ఓకే, ఇగో.
మేడం, నేను ఎట్లా నేను ఎట్లా హోల్డ్ చేస్తున్నా?
వెరీ గుడ్, ఇక స్టార్ట్ అయింది. రెడీయా?
రెడీ.
తినురా ఇది వస్తలేదా? ఇదే నేను చెప్తా.
ఇట్లా.
ఇది ఇది నువ్వు ఇట్లా కొట్టినావారా బేటా? అందుకే ఇట్లా తిరుగుతుందా?
నీకు బొంగరం కావాలా? ఒక బాటిల్ క్యాప్ పెప్సీ వాటర్ ఒకటి తీసి ఇస్తాను నీకు.
ఇదే ఇది నీ చాక్లెట్ లాలీపాప్. ఓకే తిను, లాలీపాప్ తిను, తినండి. సుభాష్ కా జుభాష్ కా లాలీపాప్ క్రియేటో. బాగుందా? గది గది నువ్వు ఎవరైనా గిది గది తింటాడు, ఇస్తా. ఎట్లుందో టేస్ట్ మంచిగా ఉందా? పట్టు మస్తు ఉంటుంది, తీయ ఉంటుందిరా నిజంగా, తీయ ఉంటుందా అని ఒకసారి ఇట్లా తీయ ఉంటుంది, మస్తు తీయ ఉంటుంది కమ్మా. ఫోన్ వచ్చింది, సూపర్ ఉంటుంది రా బేట నిజంగా. నీకు ఇదే పనిష్మెంట్, హోంవర్క్ చేయకపోతే. ఇలా కూర్చో. హోంవర్క్ చేయలే కాబట్టి పనిష్మెంట్ ఏందో తెలుసా? కళ్ళు మూసుకో, ఒక సర్ప్రైజ్ ఉంటుంది. రెడీ? అరే నోరు తెరు, నోరు తెరు బేటా ఫస్ట్. ఇక్కడ కూర్చో నువ్వు ఫస్ట్. ఇక్కడ రెడీయా? నోరు తెరిచినావా? కళ్ళు మూసుకో, సర్ప్రైజ్ అద్దా. రెడీయా? సర్ప్రైజ్ సూపర్ ఉంటుంది. రెడీ? మళ్ళీ ఇది నువ్వు హోంవర్క్ చేసి ఎగ్జామ్ మంచిగా రాసినందుకు మీ మేడం గిఫ్ట్ పంపించింది. ఓకే, సో నీకు ఏంటంటే ఈ గిఫ్ట్, కళ్ళు మూసుకో, సర్ప్రైజ్. ఓకే, సుభాష్ కా జుభాష్ కా. సో లాలీపాప్ క్రియేట్
Lollypop
క్రియేట్ పటాన్ లాలీపాప్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, పప్పడికాయ మంచిగా ఉంది, తింటారా? ఇది పప్పడికాయ మిస్టేక్ అనుకున్నారు, కట్టేస్తున్నా ఇంకా.
మమ్మీ.
ఫ్రెండ్స్ చూసి లెట్ల మామిడి పండులా ఉందో మీరు కూడా కొనుక్కొని తినండి. ఫ్రూట్స్ తినాలి, ఎనర్జీ వస్తుంది. మళ్ళీ రేపు కలుద్దాం. షూస్ వేసుకోలే కానీ వాడిని చెప్పులు వేసుకున్నాడు, అందుకే అట్లా అయిండు వాడు. రంగీలా
ఎవరి చెప్పులు వేసుకున్నాడు?
ఎవరు చెప్పులు వేసుకోలే, రంగీలా చెప్పులే వేసుకున్నాడు.
మరి ఆయన చెప్పులు వేసుకుంటే ఎందుకు అట్లా అయింది?
ఎందుక? దాని మీద దానే మ్యాజిక్ ప్రవర్తించుకున్నాడు, అందుకే అట్లా అయింది.
మ్యాజిక్ వేరే వాళ్ళ మీద చేయాలి కదా, ఆయన మీదనే ఎందుకు వేసుకున్నాడు మరి?
రంగీలకు మంచిగా చేయరాదు,
మంచిగా నేర్చుకోలేదా?
నేర్చుకోవడం అంటాను రాదు.
రుద్ర వాళ్ళ తాత నేర్పలేదా రా?
రుద్ర వాళ్ళ తాత రుద్రాకు నేర్పించిండు.
మరి రంగీలు ఎందుకు నేర్చుకోలే?
రంగీలకు నేర్పించిన తాతయ్య వాళ్ళకు అయినా ఆడతలేరు మ్యాజిక్ మంచిగా.
అందుకే పొద్దున్న లేచి మంచిగా హోంవర్క్ చేస్తే మ్యాజిక్ వస్తుంది. మంచిగా మ్యాజిక్ షూస్ వేసుకొని చెప్తాను ఈ సంగతి. అప్పుడు మ్యాజిక్ అంట. సుబాయిష్కా డుబాయిష్కా అన్షు నిద్రపోవాలనగా నిద్రపోవాలి. ఇంకా చూసినావా? That is the power. చూసినావా? నా మ్యాజిక్ అట్లా ఉంటుంది మరి. ఇప్పుడు ఇంకో మ్యాజిక్ చేయాలన్నారా? సుబాయిష్కా డుబాయిష్కా అన్షు నవ్వుతాడు. ఇప్పుడు ఇంకో మ్యాజిక్ చేయాలా?
బాయ్స్కా సుబాయిస్కా బాయ్స్కా సుబాయిస్కా
ఏ చిట్టిబాబు,
చిక్
చిట్టిబాబు,
గణేశ ఐటమ్ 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 చిక్ చిక్ రేపు బూమ్.
ఎంతసేపు ఉండదు, మర్చిపోతావు మళ్ళా.
మంచివాడి మంచివాడి
అమ్మ ఏం మ్యాజిక్ చేసినావురా, నాకు అసలు నిలబడస్తలేదు.
గణేశ ఐటమ్స్.
ఓ షెట్.
ముచ్చట పెట్టావు బయట.
ఇప్పుడే బాత్రూమ్ పోయిండు, పొట్ట ఖాళీ అయింది.